ఇప్పుడు నేను చెప్పబోయే విషయం చాలామందికి తెలియదండి. తెలియక చేస్తున్న తప్పే కానీ తెలిసి చేస్తుంది కాదు. సో అదేంటంటే మన కిచెన్లో ఒక ఐటమ్ ఉంటుంది. అదేంటంటే సినమన్ కదా, అంటే దాల్చిన చెక్క. సో దాల్చిన చెక్కని సినమన్ అంటారు. సో మీకు తెలుసా, సినమన్ అనేది మనం maximum ninety percent of the people మనం రోజు తీసుకుంటుంది ఫేక్ అని, రియల్ కాదు మ్యాక్సిమం అండి. సో ఫేక్కి రియల్కి తేడా ఏంటి అంటే నేను ఇక్కడ మీకు ఫోటో అటాచ్ చేశాను, ఒకసారి చూడండి. సో మీ కిచెన్లో ఏముంది అనేది ఇమీడియట్గా చెక్ చేసుకోండి. ఎందుకంటే సినమన్ అనేది చాలా అండి, చాలా హెల్త్ బెనిఫిట్స్ అయితే ఉన్నాయి. కానీ మనం ఏదైతే కిచెన్లో యూజ్ చేస్తున్నామో డైలీ, అది యాక్చువల్లీ క్యాషియా అంటారండి, సినమన్ కాదు అది. సో ఆ క్యాషియా అనేది యూజ్ చేయడం వల్ల హెల్త్కి అయితే అంత బెనిఫిషియల్ కాదు. ఇన్ the sense ఏంటి అంటే అది లాంగ్ రన్లో యూజ్ చేయడం వల్ల మనకి digestion problems, headache and liver damage అవ్వడం, ఇవన్నీ కూడా చాలా ప్రాబ్లమ్స్ అయితే వస్తాయి. బట్ రియల్ సినమన్ వల్ల చాలా అడ్వాంటేజెస్ ఉన్నాయి. అవి లాంగ్ రన్లో మనం కనుక తీసుకుంటే మెయిన్ డయాబెటీస్ వాళ్ళకి షుగర్ లెవెల్స్ అనేవి చాలా కంట్రోల్లో ఉంటాయండి. అందుకే షుగర్ ఉన్న వాళ్ళని సినమన్ అంటే రియల్ సినమన్ తీసుకోమని చెప్తారనమాట. సో ఆయుర్వేదం ఒక చిట్కా అనమాట. రియల్ సినమన్ అనేది చాలా బాగా పనిచేస్తుంది షుగర్ లెవెల్స్ కంట్రోల్లో ఉండాలంటే. కానీ ఇక్కడ మనం చేస్తున్న మిస్టేక్ ఏంటో మీకు అర్థమైందా? రియల్ సినమన్ బదులు ఫేక్ క్యాషియా అనే ఐటమ్ని అయితే మనం యూజ్ చేస్తున్నాం. సో క్యాషియా అనేది ఎలా ఉంటుందంటే లోపలంతా ఎంటీగా అలా ఉంటుందండి. సినమన్ అనేది ఏంటంటే ఎంటీ స్పేస్ అనేది ఉండదు. మీరు పిక్లో డిఫరెన్స్ చూస్తే క్లియర్గా అర్థమవుతుంది అనమాట. క్యాషియా అనేది ఈజీగా బ్రేక్ అవ్వదండి. మన ఇంట్లో ఉన్నది కనుక ఈజీగా బ్రేక్ అవ్వట్లేదు అంటే అది రియల్ సినమన్ కాదు. రియల్ సినమన్ అనేది ఈజీగా బ్రేక్ అవుతుంది, ఈజీగా పౌడర్ కూడా చేసుకోవచ్చు. అండ్ అలాగే ఇది కలర్ వచ్చేటప్పటికి మీరు పౌడర్ చేస్తే లైట్ బ్రౌన్ ఉంటుంది. కానీ ఫేక్ సినమన్ అంటే క్యాషియా అనేది ఎలా ఉంటుందంటే డార్క్ బ్రౌన్ ఉంటుంది. సో అసలు ఇదంతా కూడా అవసరం లేదు. నేను చెప్పే మెయిన్ డిఫరెన్స్ ఏంటంటే ఫేక్ సినమన్ వచ్చేటప్పటికి లోపలంతా ఎంటీగా ఒక టనల్స్ లాగా ఉంటుందండి, ఖాళీ స్పేస్ లాగా. బట్ రియల్ సినమన్ ఏంటంటే స్పేస్ అనేది ఉండదు. అది మీకు పిక్లో చూడండి, క్లియర్గా అర్థమవుతుంది. సో నేను చెప్పేది ఏంటంటే మన హెల్త్ అనేది ఇంపార్టెంట్ కాబట్టి దాని రిలేటెడ్గా స్టిల్ మనకి తెలియక ఇప్పటి వరకు కనుక ఫేక్ సినమన్ యూజ్ చేస్తుంటే మాత్రం మీరు రియల్ సినమన్ యూజ్ చేయకపోయినా పర్లేదు, కానీ అది యూజ్ చేసి మాత్రం ప్రాబ్లమ్స్ అయితే తెచ్చుకోవద్దు. కొంచెం ఎక్స్పెన్సివ్ ఉంటుంది రియల్ సినమన్ అనేది, బట్ హెల్త్ బెనిఫిట్స్ అయితే చాలా ఉన్నాయి. సో తప్పకుండా ఈ ఇన్ఫర్మేషన్ అయితే అందరికీ షేర్ చేయండి, ఎందుకంటే మనలాగే తెలియని వాళ్ళు చాలామంది ఉన్నారు. సో తెలిసిన విషయాన్ని నలుగురికి చెప్తే బాగుంటుంది అన్నట్టుగా నేనైతే షేర్ చేస్తున్నాను. So thank you so much అండి. ఈ వీడియో నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ చేయండి.